పరిశుద్ధ దేవుని నామంలో శుభములు పలుకుతూ బంగారు పరిగెలో కొన్ని వాక్యాలు ధ్యానించుకుని నేను యెఫ్తా జీవితము, దేమా జీవితము తేడాల్ని మీకు వివరించాలని కోరుకుంటున్నానండి. మరి ఒక భక్తుడు మూడి గారు ఒక చక్కటి మాట చెప్పారు. ఏంటంటే, మరి ఆయన పద్ధతే నేను ఆయన అనుసరిస్తాను అని చెప్పుకుంటూ, మనము మేలుకు బదులు కీడు చేస్తే అది అపవాది పద్ధతట. రెండోది మానవ పద్ధతి. మనము మేలుకు మేలు చేస్తే అది మానవ పద్ధతి. దైవ పద్ధతి ఏంటంటే మనం కీడుకు ప్రతిగా మేలు చేయడం. చూసారా, అపవాది పద్ధతి, మానవ పద్ధతి, దైవ పద్ధతి, అది మూడు అనుభవాల్ని తేడా గమనిద్దాం. తర్వాత రెండవదిగా మన నాలుకను స్వాధీనం చేసుకోవాలి. మరి మాట్లాడే తప్పు ఉద్దేశాలతో మాట్లాడే చెడు మాటలు మరి సమస్యలు సృష్టిస్తాయి కనుక జాగ్రత్తగా మాట్లాడాలి. మూడవదిగా సమాధానాన్ని వెతికి వెంటాడాలి. దేవుని చిత్తంలో మనం మంచి విశ్వాసిగా దేవునితో నడుస్తూ ఆత్మీయ జీవితంలో ఎదిగేవారుగా ఉండాలి. మరి అలా ఉండేటప్పుడు ఆ సహవాసం చిన్నదా పెద్దదా కాదు. నాయకుడు మంచి నాయకుడైతే, క్రైస్తవుడైతే, నిజ క్రైస్తవుడైతే, క్రైస్తుతో సంబంధ బాంధవ్యాలు కలిగి మన తోటి విశ్వాసులు కూడా అటువంటి అనుభవమే కలిగి ప్రజల ఎడల ప్రేమతో కూడిన భారం కలిగి ప్రభువును సంతోషపెట్టే ఆశ గలవారై విజ్ఞాపనలో మనం జాగ్రత్తగా ఉండాలి. తర్వాత దేవుని మహిమపరచడానికి సేవ చేస్తూ నడిపించాలి, శ్రమ పడుతూ సేవ చేయాలి. మన చింత యావత్తు ఆయనపై వేసినప్పుడు ఆయన నాలుగింతల పరిచర్య చేసే అనుభవాలను ఇస్తాడు. ఇంకొక అనుభవం ఏంటంటే యెషయా 41:10లో పారిపోకుండా ధైర్యంగా సమస్యలకు నిలిచేందుకు ధైర్యం ప్రభు ఇస్తాడు. యాకోబు 1:5లో పరిస్థితులను అర్థం చేసుకునే జ్ఞానం ఇస్తాడు. మూడవదిగా ఫిలిప్పీ 4:13లో I can do all things through Christ who strengthens me అనే భావం, పరిష్కారం కొరకు మనం ఏం చేయాలో దాన్ని చేసేందుకు బలాన్ని కూడా ఆయనే ఇస్తాడు. చివరిగా 37:5లో పరిపూర్ణంగా ఆయన నమ్మగల విశ్వాసాన్ని ఇచ్చి మిగిలినంతా ఆయనే చేస్తాడు. మన పరిచర్యకు వెలగట్టి ప్రతిఫలం ఇచ్చేది కూడా ఆయనే. అయితే ఇంకొక భక్తుడు అంటాడు, ఆయన చేతిని గట్టిగా పట్టుకో, ఆయన్ని పట్టుకోమని అడుగు, ఆయనకి రేవులన్నీ తెలుసు, ఆయన సహవాసంలో నీవెంత మునిగినా నువ్వు ఆశాంతం మునిగిపోవు, భయపడకు. నీవు పరవళ్ళు తొక్కుతున్న నదిలో ప్రయాణిస్తున్నా మరణము నీ పాదాల చెంత అణగద్రొక్కి ప్రవాహ జలాలు నిన్ను కొట్టుకుపోకుండా నిన్ను మహిమలో చేరుస్తాడు. తృప్తి కలిగి ఆయన చేతిని గట్టిగా పట్టుకో, ఆయన చేతిని పట్టుకోమని అన్ని అనుభవాల్లో ఆయనని సహాయం అడుక్కోవాలి. యెఫ్తా అని ఆయన కూడా అటువంటి సహాయాన్ని అడుక్కుని గొప్ప గొప్ప అనుభవాన్ని పొందినటువంటి గొప్ప అనాథ చెప్పాలంటే. మరి మన న్యాయాధిపతులు 11, 12 అధ్యాయంలో మరి చాలా చక్కగా వివరంగా మరి తన జీవితాన్ని గురించి మనం వింటాం. ఆ న్యాయాధిపతులు 11లో మూడు భాగాలుగా గిలాదు వాడు పరాక్రమవంతుడు. తర్వాత తను గిలాదు అని ఆయన మనష్షే గోత్రానికి చెందినవాడే.
అయితే అతను నిజంగానే మంచి పోరాటం పోరాడు, తన పరుగు తుదముట్టించాడు. తర్వాత ఎపఫ్రా పోరాడువాడని చెప్పిన రీతిగా పోరాడిన వాడు. మరి ఏ అనుభవాలన్నిటి కూడా మంచి పోరాటం పోరాడిన అనుభవంలో మరి పాత నిబంధనలో రేర్గా ఉంటది అనుభవం. మనం ఏది చేసినా సరే ఒక మంచి సైనికులుగా పోరాడాలని మాత్రం మనం జ్ఞాపకం తెచ్చుకుంటూ ఉంటాం. ఈ అనుభవాలు చాలా అవసరమైనవి. అయితే ఇక్కడ తన గిలాద్ అనే వాడికి ఉంపుడు కత్తి ఉంటది, వేశ్య. ఆ వేశ్యతో పుట్టిన వాడే యెఫ్తా. తర్వాత తన మామూలుగా తను పెళ్లి చేసుకున్న భార్యతో తమ్ముళ్ళు ఉంటారు తనకి. అయితే వాళ్ళందరూ కూడా ఇతన్ని హీనంగా చూస్తారు. ఆ ప్రాంతం వాళ్ళు కూడా వేశ్య కుమారుడు తన్ని చాలా వరకు తృణీకరించిన జీవితంతో తను తట్టుకోలేని బాధతో ఉంటాడు. అప్పుడు ఒకసారి వాళ్ళ తమ్ముళ్ళందరూ అంటారు, మా నాన్న స్వాస్యమంతా కూడా మాకే చెందుద్ది, నువ్వు వేశ్య కుమారుడు, నువ్వు నీకేమాత్రం ఇవ్వము, నువ్వు హీన జాతి గలవాడివని తను చాలా నిందిస్తారు. అన్ని అవమానాల మధ్య తట్టుకోలేక తను పారిపోతాడు. తోబు అనే ప్రాంతంలో అక్కడ కూడా అన్ని జనాంగాలు బాధపడే మనుషుల మధ్య దేవుణ్ణి ఎరిగిన వాడుగా, దేవుణ్ణి హత్తుకున్నవాడుగా, దేవుణ్ణి మొరపెట్టుకునేవాడుగా తను నిలబడ్డాడండి. అది గొప్ప సంగతి. యెఫ్తా కూడా ఒక పాప, ఒక అమ్మాయి ఉంటుంది. మరి అయితే ఈయన బలాఢ్యుడు, చాలా పరాక్రమం కలవాడు. తన పరాక్రమాన్ని తన తమ్ముళ్ళు గ్రహించుకోలేక వాళ్ళు తరిమేశారు. కానీ ఆ రోజుల్లో న్యాయాధిపతి లేడు, రాజు లేడు. ఆ టైంలో వాళ్ళకి అమోరీయులు చాలా భయంకరంగా యుద్ధానికి తలపెట్టి ఈ వీళ్ళ మీదకి వచ్చినప్పుడు అప్పుడు వీళ్ళకి గుర్తొస్తుంది, వాడు మన అన్న, వాడు వేశ్యకు పుట్టిన పరాక్రమం గలవాడు, మన కోసం యుద్ధం చేస్తాడు అని వాళ్ళందరూ కలిసి పెద్దలతో అందరితో కలిసి మళ్ళా దగ్గరికి వస్తారు. చులకనగా మాట్లాడిన వాళ్ళు మరి వచ్చినప్పుడు తను నిజంగా మిస్సా అనే ప్రాంతం దగ్గరికి వెళ్ళి తన హృదయం అంతా కుమ్మరించుకుని జరిగింది, జరుగుతున్నది, జరగబోయేది కూడా తను ఆలోచించుకుంటూ ప్రభు దగ్గర తన హృదయాన్ని కృమ్మరించుకున్నాడు. యబ్బేజు కృమ్మరించుకున్నట్టుగా కృమ్మరించుకున్నాడు. యబ్బేజు కూడా తను ఎంతో చక్కటి మరి అనుభవంలో మరి నాలుగు విధాలుగా తను వేదన పుత్రుడుగా చెప్పి తల్లి పేరు పెట్టినప్పటికీ నాలుగు విషయాల్లో తను ఎంత వినయంగా ప్రార్థన చేశాడు. ఎంత ఈ ఇద్దరు కూడా బైబిల్లో చాలా వేదన పుత్రులుగానే ఉన్నప్పటికీ దేవుణ్ణి హత్తుకుని మొర్ర పెట్టినటువంటి గొప్ప భక్తులుగా మనం గమనిస్తాం. ఒకే ఒక్కసారి వాళ్ళ బైబిల్లో వాళ్ళ పేరు రాయబడింది. కానీ ఎంత విలువైనటువంటి ప్రార్థన చేసిన యబ్బేజుని మనం మళ్ళీ మళ్ళీ రోజువారీగా జ్ఞాపకం చేసుకోవడం అవసరం. నన్ను నిశ్చయంగా నన్ను దీవించమని అంటాడు. దీవించమంటమే కాదు, నా సరిహద్దులు విశాలం చేయమంటాడు, నాకు తోడుగా ఉండమంటాడు, కీడు నా నుండి తొలగిపోవాలంటాడు. ఎంత విలువైన మాటలు ప్రార్థన చేశాడు. తనకు అటువంటి చక్కటి ప్రార్థన చేయడానికి దేవుని ప్రేరణ తప్ప ఏది ఆధారం అంటారు?
దేవుని భయభక్తులు బహు జ్ఞానం పుట్టించి జ్ఞానయుక్తంగా ప్రార్థన చేయడానికి మరి హిజ్కియా అలాగే ప్రార్థన చేశాడు, హన్నా అలాగే ప్రార్థన చేసింది. అందరు గతంలో చేసిన భక్తులందరి ప్రార్థనలో ఆయన పరిశుద్ధాత్మ మూలుగులతో విలువైన ప్రార్థనలు చేయించి జవాబులు పొందుకున్నట్టుగా మరి యెఫ్తా కూడా అక్కడ మిస్సాలో మోకరించి ప్రార్థన చేసుకుని అవమానించిన చోటే, బహిష్కరించిన చోటే మనస్ఫూర్తిగా వాళ్ళు కోరుకున్నప్పుడు తను క్షమించి వాళ్ళని అంగీకరించి తను తగ్గించుకుని, నువ్వు మమ్మల్ని నన్ను తృణీకరించి పారిపోజేసావు కదా, మళ్ళా నేను నువ్వు సహాయం కింద ఎందుకు చేయాలి అనలేదు. ఎంతో చక్కని సహనంతో తిరిగి వెళ్ళి మరి రెట్టింపు ఘనత ఇస్తాడనేది ఆ అనుభవాలు మనం జ్ఞాపకం చేసుకుంటాం. నిజంగానే మరి కొన్నిసార్లు మన జీవితాలు ఎన్నో అవమానకరమైన అనుభవాలు బిడ్డల ద్వారా, అనుభవాల ద్వారా మనకు ఎదుర్కొన్నప్పుడు, ప్రభువుని ఆశ్రయించినప్పుడు, ఆయన పాదాలు పట్టుకున్నప్పుడు ఎక్కడ అవమానించబడ్డామో అక్కడే ఘనపరచబడే అనుభవం నా జీవితంలో కూడా ఒక సాక్ష్యమే. అయితే కన్నీటితో మనం కనిపెట్టి ప్రభువుని మాత్రమే, మరి మనుషుల మాటలను కాక ప్రభు మాటల మీద ఆధారపడి బ్రతకటమే మన జీవిత ధ్యేయమని యెఫ్తా మరి యబ్బేజు గుర్తు చేస్తున్నారు. యెషయా 63:9 మరి మంచి మనసు గల వారి యథార్థ హృదయంతో మరి ఎన్ని బాధలైనా సరే మరి ఎదుర్కొని దేవుణ్ణి ఆశ్రయించడం చాలా అవసరం అని మనకు నేర్పబడుతున్నాం. అయితే యెఫ్తా మరి తిరిగి వెళ్ళాడు. మరి దేవుని దగ్గర అంత మిస్సాలో ప్రార్థించాడు, వినయంగా ప్రార్థించాడు, మరి అవమానం సహించాడు. దేవుని సన్నిధిలో అన్ని వివరించుకుంటూ జరిగిన నిజంగా ఎంత చక్కని అనుభవం ఆ బిడ్డ ఎదుర్కొన్నాడు. ఎవరు నేర్పలేరు తనకి, ఎవరు ఆడలేరు, తల్లి లేడు తండ్రి లేడు. అయినప్పటికీ తను దేవుణ్ణే ఆధారపడి ఆయన నడిపింపుతోటే నన్ను ప్రార్థించుకుని అల్పకాలం అనుభవించడానికి అనుదినము కృపనిస్తాడు కనుక అటువంటి అనుభవంలో తను ముందుకు సాగిపోయాడు. తను ఏమన్నారంటే 0 to hero అన్నారు. జీరోగా ఉన్నాడు, హీరోగా మారాడు. వాళ్ళందరూ మళ్ళీ తనని పిలిపించుకుని యుద్ధం చేయించినప్పుడు అక్కడ ఘనమైనటువంటి విజయం పొందుతాడు. నిజంగానే దేవుడి యొక్క నోటి మాట పలుగ్గా అందమైన సృష్టి ఇచ్చినట్టుగా, ఎండిన ఎముకల్లో జీవం వచ్చినట్టుగా, యాయూరు కుమార్తె మాట ద్వారా స్వస్థత వచ్చినట్టుగా దేవుని మాటలో స్వస్థత ఉంది, దేవుని మాటలో మరి ఎంతో బలం ఉంది. అయితే ఆత్మీయంగా, మానసికంగా, సామాజికంగా పనికిరాని వాడని తాంచిన వ్యక్తిని హీరో టు జీరో చేసిన దేవుడు మరి ఎక్కువగా అవమానం ఉన్న మనిషి తన గిలాది కుమారుడైనప్పటికీ హక్కు లేని అనాథగా బతికాడు. తర్వాత తృణీకరించబడ్డాడు. తర్వాత యెఫ్తా అనగా సంకెళ్ళు తెంచువాడు అని అర్థమట. యెఫ్తా పరాక్రమం గల బలాఢ్యుగా తీర్చబడ్డాడు. మరి సంకెళ్ళు తెంచువాడు అనే మాట ఎంత అర్థవంతమైన మాట. మరి 11:32లో విశ్వాస వీరుల జాబితాలో కూడా సువర్ణ అక్షరాలతో రాయబడ్డాడు. మరి ఎంతో చిన్న క్యారెక్టర్ ఉన్నప్పటికీ మరి సంసోనుతో, బారాకు వీళ్ళందరితో తను యెఫ్తాను కూడా చేర్చబడ్డాడు. తను ప్రార్థించిన స్థలము మిస్సా. యెహోవా సన్నిధిలో భార్యలను వివరించింది. మస్సా అంటే అర్థము వాచ్ టవర్, ఆ రాత్రి బస చేసే స్థలమట. అంటే దేవుడే సాక్షి అని అర్థమట మిస్సా. అక్కడ మొర్రపెట్టాడు. ప్రతిదానికి అర్థవంతమైన పేర్లు ఉన్నాయండి. ఆ దేవుని సన్నిధి కోరాడు, తన విలువ రెట్టింపైంది. న్యాయాధిపతుల 1:24-25లో ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా అమోరీయులను తరిమి వేశాడు. మరి దేవుణ్ణి గౌరవించాడు. అందుకనే తనకి విజయం వచ్చింది. విజయం వచ్చిన తర్వాత అప్పుడు తను ఎప్పుడు ఒక మాట అంటాడు, బాలాక్ కంటే గొప్పవాడినా యోబురాజును ఓడించి మరి మరి ముందు సంవత్సరాల్లో గ్యాప్ వచ్చిన అనుభవంలో తను ఎంత చక్కగా మరి దేవుణ్ణి మరి వెంబడించినటువంటి అనుభవంలో మరి ఎంత చక్కగా విజయాన్ని పొందటానికి ఆయన చేసిన ప్రార్థనే కారణం. తర్వాత యోగ్యురాలుగా తండ్రి ఉన్నటువంటి పెంచబడినటువంటి కూతురు మరి ఎవరైతే యుద్ధంలో మరి విజయం ఉంది ఎదురుగుండా వచ్చినప్పుడు ఎవరు నాకు ఫస్ట్ వస్తారో వాళ్ళని బలిగా ఇస్తానన్నప్పుడు ఆ బలికి తను భార్య ఒప్పుకుంది. ఆ అమ్మాయి కూడా ఎంతో చక్కగా ఒప్పుకోవడం జరుగుతుంది. అసలు ఆ మాటలు ఎంత విలువ ఉంటాయి అంటే, యెహోవాకు మాట ఇచ్చాను నేను వెంతీయలేను అని చెప్పినప్పుడు అప్పుడు తండ్రి, నా తండ్రి యెహోవాకు మాట ఇచ్చావా, నీ నోటి నుండి బయలుదేరిన మాట చొప్పున నాకు చెయ్యి, నీ శత్రువైన అమోరీయులను తీరుస్తాడు అని చెప్పి చక్కగా చెప్పింది. అది ఎంత చక్కగా యెఫ్తా నెరవేర్చాడంటే ప్రభుతో చెప్పిన ప్రమాణము చక్కగా నెరవేర్చిన విశ్వాసిగా ఉంటాడు. మరి యెఫ్తా మాట కీర్తనలో 15:4లో అతను ప్రమాణం చేయగా నష్టం కలిగిన మాట తప్పడు. మత్తయి 12:36లో వ్యర్థమైన ప్రతి మాటకు లెక్క చెప్పాలి. ఆ మాట బట్టి నీతిమంతుడిగా తీర్చబడతాం. తను నీతిమంతుడిగా తీర్చబడ్డాడు, మాట నెరవేర్చాడు. నిజంగా ప్రకటన 21:8లో పిరికి వారు, అవిశ్వాసులు, అబద్ధికులు అందరూ దేవుని రాజ్యంలో చేరలేరు. మరి ఈ అనుభవంలో మరి ఎంతో చక్కగా నిలబడినటువంటి గొప్ప వ్యక్తిగా భార్య కూడా ఒప్పుకొని ఆ అమ్మాయి కూడా ప్రతిష్టంగా నేను కన్యాత్వం సిద్ధపడాలి. 11:37లో 2 నెలలు నేను యోగ్యురాలనా కాదా నేను సిద్ధపడతాను. ప్రతిష్ఠించడం వేరు, బలి ఇవ్వటం వేరు. అయితే ఇక్కడ ప్రతిష్ఠించాడని చెప్పారు. ఇక్కడ తర్వాత కాన్సిక్వెన్సెస్ మనకు స్పష్టంగా లేవు, కానీ తను ప్రతిష్ఠించి నెరవేర్చిన అనుభవం మనకుంది. బిడ్డను ప్రతిష్ఠించేవాడు బలిగా గువ్వలను ప్రతిష్ఠించారు. బలి వేరుగా గువ్వలతో వాటిని చంపి ఇస్తారు. ప్రతిష్ఠించటము మరి బలి ఇవ్వటము ప్రత్యేకం. అయితే తన మరి తగ్గట్టుగానే మరి ప్రతిష్ఠించే అనుభవాల్ని ఆ బిడ్డ పొందటం జరుగుతుంది. మరి నిజంగానే యెఫ్తా జీవితము మరి అల్లరి మనుషుల మధ్య ఆత్మతో నింపబడ్డాడు. 11:29లో ఆత్మతో నింపబడిన వ్యక్తి అని చెప్తాడు. మరి నిజంగానే ఇంత విలువైనటువంటి సాహసంతో త్యాగంతో కూడినటువంటి అనుభవంతో మరి మంచి పేరు తెచ్చుకున్న యెఫ్తా జీవితం ఎంతో విధమైంది. మరొక జీవితం కూడా నేను జ్ఞాపకం చేస్తాను. దేమా అనేవాడు పౌలుకి ఎంతో సహకారిగా ఉండి మరి ఆత్మలో వెనుతిరిగిన జీవితం, వెనుతిరిగి జీవితం రాకుండా మనం ఉత్సాహ శక్తులతో దేవుని వెంబడించాలని జ్ఞాపకం చేస్తూ దేమా జీవితాన్ని కొద్దిగా మనం జ్ఞాపకం చేసుకొని ఏ రకంగా మనం జారిపోకుండా ఉండాలో కూడా మెలకువలను పొందుకుంటాం. క్రీస్తుని సంపాదించుకున్న వారికి మరి ధనం పనికిరాదు, కానీ అన్నిటికీ మన దేవుని యొక్క సంపాదించుకోవడం ఆ శక్తి, ఆ సంపద మనకి ఎంతో పనికి వస్తుంది. ఆస్తి, పొలాలు ఇవన్నీ ఉండొచ్చేమో, కానీ ఇవన్నీ మనకి నిజమైన ఆనందాన్ని, నిజమైన తృప్తిని మనకి ఇవ్వదు. మరి తిమోతి 4:10 ఇహలోకమును ప్రేమించి దేమా అనేవాడు ఒకప్పుడు లోకము ద్వేషించి దేవుని కొరకు సహవాసమును కోరి వచ్చిన వాడే, కానీ అది వెనుకంజ వేసిన అది భ్రష్టుడైపోయాడు. అది ఆ అనుభవం అది మనకు ఉండకూడదు. మన భక్తి నీ భక్తి వెగటు కలిగించరాదు, ధైర్యం కలిగించాలి. మరి పందికి ఎంత స్నానం చేసి సెంటు రాసినా తిరిగి ఆ లొకేషన్ లోపల ఉంటే అది తిరిగి వెనక్కి వెళ్ళిపోద్ది. మరి ఎంత నమ్మకంగా సేవించిన పౌలు అందరిని హెచ్చరించి కూడా చిరఛేదం చేయబడిన సాహసం చేశాడు. దేమ అంటే అర్థము ప్రసిద్ధి చెందిన అని అర్థము. ఇహలోకమును ప్రేమించి పౌలును విడిచిపెట్టి వెళ్ళిపోయాడు, లోకాన్ని హత్తుకున్నాడు. చివరిగా లోకం మనల్ని ద్వేషిస్తుంది. లోకం పొత్తు కావాలని మనం కోరుకోరాదు. 1 యోహాను 2:15 ఈ లోకంనైనను ఈ ఉన్న వాటినైనా ప్రేమించకుడి. లోకాన్ని ప్రేమిస్తే తండ్రి ప్రేమ వాళ్ళలో ఉండదు. మరి లోకాన్ని ప్రేమిస్తే ఆసక్తి తగ్గిపోతుంది. శరీరాశ, నేత్రాశ, జీవపు డంభము అవి తండ్రి వల్ల కలిగినవి కావు. తండ్రి చిత్తం నెరవేర్చే విశ్వాసిగా ఉండాలి. పౌలు వాక్యం విన్నాడు, తోడుగా ఉన్నాడు, మంచి సహవాసం చేశాడు, పరిచర్య చేశాడు. ఇస్కరియోతు కూడా అలాగే చేశాడు కదా. ఆ పాత జీవితాన్ని నుంచి వదిలిపెట్టాడు. ఎఫ్రాయిము ఉదయకాలం అంటే అది మేఘం వలె ఉన్నామని ఒక దగ్గర రాయబడింది. ఏదైనప్పటికీ తెస్సలోనికే 3:11 మరియు మీ వద్ద పని చేయకపోతే భోజనం చేయడానికి అర్థం కాదు. మీలో కొందరు అందులో దేమా ఉన్నాడు అని కూడా తెస్సలోనికే సంఘంలో రాశాడు. అంటే దేమా ఉన్నాడంటే తెస్సలోనికే ప్రాంతంలో ఉన్నట్టే. ఏ పని చేయక అక్రమంగా ఉన్నవాడు, సోమరిగా ఉన్నవాడు దేమా అన్నాడు. మీలో కొందరు క్రమం లేని వారిగా ఉన్నారు, గమం లేని వారిగా ఉన్నారు. వాళ్ళని ఒక పేరు పెట్టారండి, టీటీ అంట, తిని తిరిగే వాళ్ళట. ఆ రకంగా దేమా మారిపోయాడు. కష్టపడి పనిచేయడానికి ఇష్టపడలేదు. తర్వాత క్రీస్తు కూడా వడ్రంగి పని చేసి 30 ఏళ్ళు కష్టపడి 3.5 ఏళ్ళ తర్వాత దేవుని సేవలో నిమగ్నం అవ్వలేదా? ఆదాము సేద్యం చేయడానికి దేవుడు పని అప్పగించాడు. మనల్ని పనికి అప్పగించిన పని నమ్మకంగా మనం చేసినప్పుడు రాజుల ఎదుట కూడా మనం పొగడబడతాం. కాబట్టి దేమా తిరిగి పాపులారిటీ పొందాలని లోకంలో మరి క్రీస్తును మోసిన గాడిదగా ఉండకుండా తప్పించుకొని దూరం అయిపోయాడు. అలా ఉండకూడదని మనం హెచ్చరించబడుతున్నాం. మరి కొలసి టైంలోనేమో దేమా ప్రశంసపడ్డాడు, ఫిలిప్పీలోనేమో జత పనివాడని ఒప్పుకున్నాడు, కానీ తిమోతి రాసినప్పుడు తప్పిపోయాడు. చూసారా, రెండు విషయాల్లో తను ఎంతో స్ట్రాంగ్ గా ఉన్నాడు. తర్వాత తిమోతి టైంకి రాసినప్పుడు మరి తప్పిపోయిన అనుభవం ఉంటుంది. కాబట్టి మన భక్తి విడిచి మరి సామెతల 14:14లో భక్తి విడిచిన వాని మార్గం వెక్కసమగును, భూమి మీద నరుని కాలం యుద్ధకాలము కాదా. మరి 4 నేలలు ఉన్నాయి చూసారా మత్తయి 13లో. అప్పుడు ముళ్ళ పొదలో పడినటువంటి విత్తనం పోలిన వాడే దేమ నిష్ఫలమైన వాడుగా మరి చెడిపోయి ఉన్నాడు. మత్తయి 16లో కూడా ఇహలోక సంబంధిగా మారిపోయాడు. మరి జనులు శ్రమల పాలు చేసి చంపుతారు దేవుణ్ణి. భక్తిని దూరం అయిపోతే భక్తిలో వెనుకంజ వేయకూడదు, అవిశ్వాసిగా ఉద్యోగిగా ఉండకూడదని దాన్ని మనం హెచ్చరికలు ఏంటంటే, ఒకటి, అవిశ్వాసులతో విద్యోడిగా ఉండకూడదు. 2 కొరింథీ 6:14. నీతికి దుర్నీతికి ఏం పొత్తు? మనం జీవము గల దేవుని ఆలయంగా ఉన్నాం కాబట్టి అవిశ్వాసులతో విద్యుడిగా ఉండరాదు, అలా దేమలాగా పడిపోరాదు. తర్వాత మొదటి ప్రేమను విడిచిపెట్టరాదు. ప్రకటన 2:1-4లో మొదటి ప్రేమను విడిచిపెట్టరాదు. సంఘాలకు ఉత్తరాలు రాస్తూ ఎఫెసీ సంఘంలో మొదటి ప్రేమను విడిచిపెట్టామని చెప్పాడు. ఏ స్థితిలో పడ్డామో ఆ స్థితిలో మారు మనసు పొందాలి, మరి దేవునిలో ఉండాలి. మూడవదిగా ధన మోసాలు, ధనాపేక్ష సమస్త కీడుకు మూలం కనుక ఆ శోధనలో పడకూడదు. అలాగ ఆకాను, గెహాజీ, యూదా ఇస్కరియోతు అలా పడిపోయారు కదా, జాగ్రత్త పడాలి. జీవజలాలు త్రాగితే దప్పిక తీరుతుంది కనుక ఆ జీవజలాన్ని మనం ఆశ్రయించాలి. మన పాపం మనం పట్టుకుంటుంది కనుక మరి దేవుడు లేవీలకు ఆస్తి ఇవ్వల, ఏమన్నాడు? ఎందుకన్నాడు? లేవీలకు నేనే ఆస్తి అని చెప్పాడు. మనకి దేవుడే ఆస్తి, ఇలా ఒక ఆస్తి మనకి మన నష్టం కలిగిస్తుంది. దురాశ ఉండకూడదు. యాకోబు 1:15. దేవుడిచ్చిన దాంతో తృప్తి పడాలి. ఐదవదిగా భయం ఉండరాదు. భయపడటం వల్ల సామెతలు 29:25లో ఉరి, భయపడటం వల్ల ఉరి కలుగుతుంది. 6 విగ్రహారాధనకు దూరంగా ఉండాలి. 106:36 కీర్తనల్లో. తర్వాత లోకాన్ని ప్రేమించకూడదు. జీవపు డంబాన్ని మనం కోరుకోకూడదు. 1 యోహాను 1:16. విశ్వాసం లేకుండా ఉండకూడదు. హెబ్రీ 3:12. సమాజంలో కలుసుకుంటే మానుకోకూడదు. తర్వాతది ప్రార్థన హీనత. ఫిలిప్పీ 4:6లో ప్రార్థన సమృద్ధిగా చేసుకోవాలి, ప్రార్థనాహీనత ఉండరాదు. వాక్య ధ్యానంలో అశ్రద్ధ ఉండకూడదు. కీర్తనలో 1 దివారాత్రము ధ్యానించాలి. లోక సంబంధమైన తత్వ జ్ఞానంతో ఉండకూడదు. కొలస్సీ 2:8 ఇశ్రాయేలీలు ద్రోహి, ఇశ్రాయేలారా తిరిగి రండి అని మనం పిలుస్తున్నాడు. భవిష్యత్తు గురించి చింత ఉండకూడదు. సామెతలు 15:13. మరి యెషయా 5:7లో కూడా మరి సాక్ష్యముగా ప్రకటించడంలో మనం జాప్యం చేయకూడదు. ప్రతి చోట సాక్షిగా ఉండాలి. మార్కు 16:17. దావీదు కూడా పతనమైన వాడే 51వ కీర్తనలో తిరిగి లేచాడు. పేతురు కూడా అబద్ధం ఆడిన వాడే తిరిగి లేచాడు. తప్పిపోయిన కుమారుడు తప్పిపోయిన వాడే తిరిగి తండ్రి చేరాడు. మన జీవితాల్లో తప్పిపోయినప్పటికీ మళ్ళీ తిరిగి దేమా మళ్ళీ తిరిగి వచ్చాడని ఆ దాఖలాలు లేవు. కానీ మనమైతే దేమలాగా జీవించకుండా ఇవన్నీ పాయింట్స్ మనం గుర్తుపెట్టుకొని స్వనీతి మీద ఆధారపడక యెషయా 64:6లో, తర్వాత స్వచిత్తము కోరుకోక 1 సమూయేలు 15:23 అన్ని పరీక్షల్లో మన దేవుని యొక్క చిత్తం గ్రహించుకుని మనం ఆయన హత్తుకుని మన వాక్యము ప్రార్థన సహవాసంలో ఎడతెగక ఉంటూ ఈ అన్ని అనుభవాల్లో ఈ దేమా జీవితాన్ని మనం అనుసరించకుండా యెఫ్తా ఎంతగా మాటకు నిలబడి దేవుని వైపు చూస్తూ మరి గుర్తింపబడి జాబితాలో మరి విశ్వాస జాబితాలో చేరబడిన రీతిగా మన జీవితంలో నేటి తరంలో ఉండే విశ్వాస జీవిత జాబితాలో చేరటానికి మనం మన వంతు మనం చేస్తూ విశ్వాస పోరాటంలో విజేతలుగా జీవించాలని ప్రార్థిస్తూ నేను ముగిస్తున్నాను. ఆమేన్.